నమస్తే, welcome to Cnk news. Rajanagaram నియోజకవర్గం కోరుకొండ మండలం రాజవరం గ్రామంలో ఎమ్మెల్యే బలరామకృష్ణ జనవాణి కార్యక్రమం నిర్వహించి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. స్థానిక అధికారులతో మాట్లాడుతూ సమస్యలు వెంటనే పరిష్కారమయ్యేలా చూడాలని ఆదేశాలిచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీలు ఆగస్టు 15 నుంచి అమల్లోకి వస్తున్నాయని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో రాజవరం ఎన్డీఏ కూటమి నాయకులు అడపా శ్రీను, అడ్డాల శ్రీను, మేడిశెట్టి శివరాము తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రతిసారి నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ గ్రామం నుండే ప్రతి కార్యక్రమం కూడా మొదలు పెట్టడం అలవాటు. నిజానికి ఈరోజు ఉదయం ఈ గ్రామంలో జనవాణి కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలవాల్సి ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా అత్యవసరంగా మీటింగ్ ఏర్పాటు చేశారు. కలెక్టర్ గారు, జిల్లా స్థాయి అధికారులు అందరూ కూడా ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉండి, అందులో స్థానిక ఎమ్మెల్యేలందరూ కూడా అందులో ఉండాలని చెప్పేసి వారి యొక్క ఆదేశానుసారం ఉదయం ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. తిరిగి మళ్ళీ మనం 2:30-3 గంటల మధ్యలో పెట్టుకుందాం అనుకునేసరికి ఆ ప్రోగ్రాం బాగా లేట్ అయిపోయింది. ఈ లోపులో కల్వచర్ల నందరాడ మధ్యలో ఒక రోడ్డు తెగిపోవడం వల్ల మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇంకా కొంచెం లేట్ అయింది. దయచేసి అందరూ పెద్ద మనసు చేసుకుని మీకు కలిగినటువంటి అంతరాయానికి మన్నించి సహకరించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ సభాపూర్వకంగా కోరుతున్నాను.